వార్తలకు తిరిగి స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు నేటి నుండి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇప్పటికే జిల్లా కలెక్టర్ వివిధ శాఖల అధికారులతో సమావేశాలు నిర్వహించి ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాలపై సమీక్ష జరిపారు. ప్రజలు, ప్రజాప్రతినిధుల్ని భాగస్వామ్యం చేస్తూ అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పారు. వారం రోజుల పాటు జరిగే ఈ ప్రత్యేక డ్రైవ్లో ప్రతిరోజు వివిధ రకాల కార్యక్రమాలు నిర్వహించే విధంగా అధికారులు చర్యలు చేపట్టారు. కరీంనగర్ జిల్లాలో జరిగే ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాల డ్రైవ్కి సంబంధించి మరింత సమాచారాన్ని అందించడానికి మా కరీంనగర్ ప్రతినిధి హనుమాండ్ల సంపత్ కుమార్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. సంపత్ను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. గుడ్ మార్నింగ్ సంపత్, ఏంటి జిల్లా వ్యాప్తంగా ఈ ప్రత్యేక పారిశుద్ధ్య డ్రైవ్కి సంబంధించి ఎట్లాంటి ఏర్పాట్లు జరిగాయి? పూర్తిగా ఇవాల్టి నుంచి ఈ డ్రైవ్ జరగబోతోంది కదా, అధికారులు ఏమంటున్నారు? ఓవరాల్గా అక్కడ ఉన్న సమాచారం ఏంటి? Over to you.
Very good morning Pavan. Telangana రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ప్రత్యేక శానిటేషన్ డ్రైవ్ నిర్వహిస్తున్నారు. జిల్లాలో చూసుకుంటే దాదాపు పదిహేను మండలాలు, మూడు వందల మూడు గ్రామాలు ఉన్నాయి. ప్రతి గ్రామంలో కూడా ఎక్కడ కూడా పారిశుద్ధ్యం లేమి లేకుండా ప్రతి ఒక్క అధికారి కూడా అంటే ప్రతి ఒక్క అధికారి కూడా దీనికి సంబంధించి ఏర్పాట్లు చేశారు. అయితే ఇప్పటికే జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి దీనికి సంబంధించి జిల్లా పంచాయతీ అధికారితో పాటు మిగతా శాఖల అధికారులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. సో ముఖ్యంగా చూసుకుంటే ఈ దాదాపు అంటే నేటి నుంచి ఈ నెల పదిహేనవ తేదీ వరకు వారం రోజుల పాటు గ్రామాల్లో అధికారులు పర్యటించి ప్రతి ఒక్క రోజు ఒక్కొక్క కార్యక్రమం నిర్వహిస్తారు. దానికి సంబంధించి అసలు ఎట్లా నిర్వహించబోతున్నారు తెలుసుకునే విధానం తెలుసుకున్నాం. ప్రస్తుతం మనతో పాటు ఇప్పుడు కరీంనగర్ జిల్లా పంచాయతీ అధికారి వీరబుచ్చయ్య సార్ ఉన్నారు. సార్, ఎట్లా ఉంది అంటే ఎట్లా ముందుకు వెళ్తున్నారు?
అందరికీ నమస్కారాలండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందరికీ జిల్లాలకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తేదీ ఏడో తారీఖు నుండి పద్నాలుగో తారీఖు వరకు ప్రత్యేక శానిటేషన్ డ్రైవ్ నిర్వహించాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా ఆ మూడో తారీఖు నాడు మాకు గౌరవ మంత్రివర్యులు మరి అట్లా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, అన్ని జిల్లాల కలెక్టర్ గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే జిల్లా కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు ఆ గ్రామ స్థాయిలో ఉన్న అధికారులకు, మండల స్థాయిలో ఉన్న అధికారులకు ప్రత్యేక అధికారుల పరిపాలన వచ్చింది కాబట్టి అందరు కూడా అలర్ట్ చేసి ఆ డే వైజ్ ప్రోగ్రామ్ కూడా మా మండలాలకు ఇవ్వడం జరిగింది. మరి
సార్, ఇప్పుడు వారం రోజుల పాటు నిర్వహిస్తుంది, అంటే మొదటి రోజు ఏంటి, సెకండ్ రోజు అట్లా ఇట్లా కార్యక్రమం వివరాలు చెప్పండి.
మొదటి రోజు ముఖ్యంగా గ్రామ సభలు నిర్వహించడం, దాని తర్వాత ఊరంతా కలియతిరిగి ఎక్కడెక్కడ ఏమేం పెండింగ్ ఉన్నాయి, ఏం చేయాలని చెప్పి రిపోర్ట్ తీసుకొని దాన్ని డే వైజ్ గా పూర్తి స్థాయిలో అమలు చేయడం అనేది చేస్తా ఉన్నాము. మరి ముఖ్యంగా ఇవాళ అన్ని గ్రామాలలో, జిల్లాలోని అన్ని గ్రామాలలో గ్రామ సభలు నిర్వహించి ప్రత్యేక అధికారుల పర్యవేక్షణలో గ్రామ స్థాయి సిబ్బందిని, ప్రజాప్రతినిధులను అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి గ్రామంలో ఏమేమి సమస్యలు ఉన్నాయని ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. దాని తర్వాత ఎనిమిదో తారీఖు నాడు అన్ని గ్రామాలలో సైడ్ డ్రైన్స్ క్లీన్ చేయడము, అదేవిధంగా పాఠశాలలు, అంగన్వాడీ సెంటర్లను కూడా క్లీన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా తొమ్మిదో తారీఖు నాడు చూసుకున్నట్టయితే ఆ రోజు ఆ గ్రామంలో ఉన్న అన్ని ఆ ఇండ్లలో లేకపోతే ఓహెచ్ఎస్ఆర్ లో డ్రై డే పాటించడము, ఆశా వర్కర్లు, హెల్త్ సిబ్బంది, ఐకేపీ మహిళలను ఇన్వాల్వ్ చేసి ఇవన్నీ కూడా చేయడము.
ఓకే
తర్వాత పదవ తారీఖు నాడు అన్ని గ్రామాలలో ఆపరేషన్లో పాడుబడిన బావులను మరియు పనికిరాని బోర్ బావులను మూసివేయడము, అదేవిధంగా ఐస్ బాల్స్ ఎక్కడన్నా వాటర్.
రైట్ సంపత్.
ఎంపీడీఓ.